ఇంటర్ విద్యను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు ఇంటర్ బోర్డు ప్రత్యేక చర్యలు చేపట్టిన సందర్భంగా రుద్రంగి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్ సిహెచ్ భార్గవీదేవి అధ్యక్షతన తల్లిదండ్రులు, అధ్యాపకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఇట్టి సమావేశంలో విద్యార్థుల హాజరు, క్రమశిక్షణ, విద్యా ప్రగతి, ప్రతిభ, సాంస్కృతిక కార్యక్రమాలు తదితర అంశాలపై చర్చించడం జరిగిందని అన్నారు. విద్యార్థుల యొక్క విద్యా ప్రమాణాలు పెంపుదలకు తల్లిదండ్రుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించడం జరిగిందని అన్నారు. విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించి కళాశాలకు, మండలానికి మంచి గుర్తింపు తీసుకురావాలని, అలాగే తల్లిదండ్రులు విద్యార్థుల కదలికలపై దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, ఆఫీస్ సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రాంట్స్ విడుదల చేయడము అనేది కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకు బేసిక్ ఎమ్యూనిటీస్ మీద పెట్టిన ఖర్చు. మరి అమ్మాయిలు అంటే I mean students education quality పెంచడం కోసం ఏం చేస్తున్నారు మరి అని అంటే, మనకు ఈ మధ్య కాలంలో కొత్తగా డైరెక్టర్ గారు గత నవంబర్లో జాయిన్ అయినప్పటి నుండి ఎన్నో రెవల్యూషనరీ చేంజెస్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుంటారు, సీసీ కెమెరా ప్రతి రూమ్లో సీసీ కెమెరా ఉందండి. ఈ కెమెరాస్ అన్నీ కూడా ఎక్కడ కనెక్ట్ అయి ఉన్నాయి అని అంటే మనకు హైదరాబాద్ నాంపల్లిలో ఉన్నటువంటి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఆఫీస్లో మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, ఆర్జేడీ గారు అందరూ కూర్చొని కూడా ఇప్పుడు మనల్ని చూడొచ్చు, మన వాయిస్ వినొచ్చు. అలాంటి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ అనే దానిని మన డైరెక్టర్ గారు తన బ్రిలియన్స్ నుండి వచ్చినటువంటి ఒక ఆలోచన. ఏముంది ఈ కెమెరా వల్ల ఏం చేస్తారు?